Welcome to Suman TV. వంకాయ పచ్చడి చేసుకుందామండి. చాలా రకాలు చేస్తాం. వంకాయ కాల్చి బజ్జీ మన ఛానల్లో ఉంది, అది కూడా చేసాం ఇదివరకు. సింపుల్ పచ్చడి, కొంచెం ఎర్రగా బాగా రుచిగా ఉండేలాగా చేద్దాము. కొంచెం కాస్త డిఫరెంట్ పోపుతోటి. మనం వెల్లుల్లిపాయలు వేసుకునే అలవాటు ఉంటే ధారాళంగా వేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు, మేము మాత్రం వేయము.
ఉచిత IVF IUI consultation, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
పైన వెల్లుల్లిపాయలు వేసుకునే పద్ధతి కొన్ని చోట్ల కనపడుతుంది. పచ్చడిలోనే వెల్లుల్లిపాయలు వేస్తారు. అసలు వెల్లుల్లిపాయ లేకుండా చేసుకునే నాలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. చాయిస్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనేం చేస్తానంటే పోపు వేయించి తీసి పక్కకు పెట్టేస్తా. తర్వాత ముక్కలు మగ్గనిచ్చి పోపు రుబ్బి అప్పుడు ముక్కలు తిరుగుమాత మొత్తం కలిపి ఇంకొకసారి గ్రైండ్ చేస్తాం అన్నమాట. లేదా రోట్లో వేసినా కూడా అంతే. నూనె కొంచెం కాగనిచ్చి కొంచెం మెంతులు వేద్దాం. ఈ పచ్చడిలో కొద్దిగా చింతపండు పెడతాం. చింతపండుకి మెంతులు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది ఎలాగో రుబ్బేస్తాం, ఇది పటపట్లాడి పళ్ళ కిందకేం రావు, దీన్ని గ్రైండ్ చేసేస్తాం మెత్తగా. చూడండి, కొంచెం వేస్తున్నా. మెంతులు వేగుతూ ఉండగానే ఒక చిన్న స్పూన్ ఆవాలు, అలాగే ఒక చిన్న స్పూను ధనియాలు. ఆవాలు చిటపట్లాడుతున్నప్పుడు ఒక చిన్న స్పూను మినపప్పు. ఇవి వేగాక చివరికి సరిపడా ఒక 8-10 అలా వేసాను. ఎండుమిర్చి ముందే వేస్తే నల్లబడుతుంది, మనకి పచ్చడి ఎర్రగా కావాలి, అందుకని మాడితే అంత రుచి బాగుండదు. సో స్టవ్ ఆపేద్దాము. ఒక్క చిటికెడు ఇంగు వేద్దాం. మీకు ఇంగు చాయిస్ లేకపోతే మానేసి ఈ ప్లేస్లో వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. ఈ పోపుని వేరే ప్లేట్లో తీసి పెట్టేస్తాను. మళ్ళీ కొంచెం నూనె వేసి వంకాయ టమాటా ముక్కలు చేసి వేద్దాం. నేను తెల్ల వంకాయలు తీసుకున్నానండి. నల్లవి, పొడుగువి, పొట్టివి, బజ్జి వంకాయ ఏదైనా చేసుకోవచ్చు. తెల్ల వంకాయలు ఏంటంటే ఇప్పుడు కొంచెం బాగా లేతగా దొరుకుతున్నాయి. తెల్ల వంకాయలతో పచ్చడి వల్లే మనం ఎర్రగా చేస్తాం కదా, ఇప్పుడు మిరపకాయలు వేసాం, పచ్చడి కాంబినేషన్ చూడడానికి అందంగా కనపడుతుంది. ముక్కలు కట్ చేసి నూనెలో వేసేద్దాం. మూకుడులో నూనె వేసేసాము. ఇదిగో వంకాయ ముక్కలు వేసేస్తాను. టమాటాలు కూడా కొంచెం పెద్ద ముక్కలే తరిగాను. మొత్తం కలగలిపేయకుండా కొంచెం పక్కకి వేసుకుంటే మనం వీటిని తీసి గ్రైండ్ చేయడానికి వీలవుతుంది. ఏ పక్క ఆ పక్క ఉంచేస్తాను. పెద్ద మూకుడు కాబట్టి మనకు అది వీలు అనమాట. మనం గుండు భగోనాలు పెడతాం కదా, ఇట్లా గుండ్రంగా ఉంటాయి, వాటిల్లో కాస్త ముక్క చెక్క కలిసిపోతాయి. ఇది కొంచెం సెపరేట్గా ఉంచుకోవచ్చు మనం. కొంచెం పసుపు వేసాను. తర్వాత కొంచెం సరిపడగా ఉప్పు చల్లేస్తే ముక్కలు నల్లబడకుండా కనరు రాకుండా మగ్గిపోతాయి. ముక్కల్లో ఉప్పు పసుపు కొంచెం అటు ఇటు కలిపేసి ఒక్క 7-8 నిమిషాల పాటు ముక్కల్ని మగ్గనిస్తే పచ్చడికి సరిపడా మగ్గిపోతాయి. మనం వేయించిన ఎండుమిర్చికి మన ముక్కలకి సరిపడా కొద్దిగా ఆ మాత్రం చింతపండుని కొంచెం ఒకసారి కడిగేసి ముక్కల్లో పెట్టేద్దాం. ఈ రోజుల్లో టమాటాలు అంత పుల్లగా ఉండట్లేదు కదా, అందుకని ఇది కొంచెం చింతపండు పెట్టేస్తా, మూత పెట్టేద్దాం. మన వంకాయలు టమాటాలు ఎలా ఉన్నాయో చూద్దామండి. ఇదిగోండి, వంకాయ ఉడికిపోయింది, టమాటా కూడా ఉడికిపోయింది. మనం వేసిన ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. స్టవ్ ఆపేసేద్దాము. కొంచెం చల్లారాక పోపు మొదట గ్రైండ్ చేద్దాం. మిరపకాయలు మనం ధనియాలు అవి వేయించి పెట్టుకున్నాం కదా, ఇది గ్రైండ్ చేసి తర్వాత ఇందులో టమాటాలు తీసి వేసేసి టమాటాలు చక్కగా గ్రైండ్ అయిపోతే మెత్తగా అవుతుంది కదా, ఆ ముద్దని వంకాయల్లో వేసి కుమ్మేస్తే సరిపోతుందండి. వంకాయని ఇంకా గ్రైండ్ చేయక్కర్లా. మన దగ్గర రోలు ఉంటే కూడా ఇదే మెథడ్. ముందు ఇవి వేసే నున్నగా నూరేసేయటం, బాగా మెత్తగా నూరేసేయాలి. మన దగ్గర రోలు ఉంటే కూడా ఇదే మెథడ్. మొదట పోపు నూరేసేయటం, ఈ నూరిన పోపులో టమాటాలు వేసి నూరితే ఇది గుజ్జుగా అవుతుంది. ఒకసారి వంకాయ వేసి ఒక్క మాట అట్లా దంచితే సరిపోతుంది. మిక్సీ కాబట్టి ఈ ముక్కలు వేస్తే మరీ శుద్ధ ముద్ద అయిపోతుందని నేను వేయడం లేదంతే. సరే, చల్లారనిచ్చి గ్రైండ్ చేసేద్దాం. ముందు తిరగమాత గ్రైండ్ చేసేద్దాము. ఈ పోపు నలిగిపోయాక మనం చింతపండు వేసాం మొదట. చింతపండు అది ఎట్లా బాగా మెత్తగా అయిపోయింది, ఉడికిపోయింది కదా. తర్వాత టమాటాలు కూడా ఇందులో వేసేద్దాం. వంకాయ ముక్కలు పెద్ద పెద్ద ముక్కలు తరిగితే కొంచెం గ్రైండ్ చేసుకోవాల్సి వస్తుందండి, అందుకని కొంచెం చిన్నవే తరిగాం కాబట్టి గ్రైండ్ చేయకపోయినా పర్వాలేదు. ఒకవేళ మీకు మెత్తగా కావాలంటే గ్రైండ్ చేసుకోవచ్చు. నాకు ఇగో ఇలా ఇలా చేసేయాలటమే ఇష్టం అన్నమాట. కొంచెం ముక్క చెక్కగా ఉంటే బాగుంటుందని. పెద్ద ముక్కలైతే మిక్సీలో వేసేయచ్చు. మన దగ్గర ఆలు మ్యాషర్ కానీ, బంగాళదుంపలు మ్యాష్ చేసేది, లేదా పప్పు గుత్తి, లేకపోతే మన చపాతీలు చేసేటప్పుడు మనం వాడుకుంటాం చిన్నది చెక్కది ఒత్తటానికి, అదైనా ఉంటే ఒక్కసారి వీటిని నొక్కేయండి. కొంచెం మరీ ముక్కలుగా లేకుండా గ్రైండ్ చేసి శుద్ధ చేయకుండా అన్నమాట. దీంట్లో ఇప్పుడు మనం టమాటాలు గ్రైండ్ చేసాం కదా, కారము టమాటాలు, అది వేసేద్దాం. చేత్తో తీస్తే బాగుంటుంది, వేస్ట్ కాకుండా వస్తుంది.
కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి పెట్టుకుని ఇందులో కలిపేద్దాము. మన టమాటాలు ఎంత రెడ్గా ఉన్నాయి, మనం మిరపకాయలు ఎంత ఎర్రగా వేయించాం అనే దాన్ని బట్టి దీని రంగు కనపడుతుంది మనకి. అన్నంలో కలుపుకునేటప్పుడు మధ్య మధ్యలో వంకాయ కొంచెం ముక్క భావకంగా తగులుతుంది, చాలా బాగుంటుంది. రోట్లో అయితే ఏంటంటే కొంచెం చెక్కు ఉండిపోయి గుజ్జు నలుగుతుంది. మిక్సీలో వేసేమింది అది కత్తిరించేస్తుంది కదా, మొత్తం పేస్ట్ శుద్ధ ముద్దగా అయిపోతుంది. కావాలంటే చిన్న పైన తాలింపు వేసి వడ్డించేసుకోవటమే. అంటే ఏదైనా బ్యూటిఫికేషన్ కోసం చేయాలి కానీ ఇప్పుడు దీని మీద ఇంకా పోపేయాల్సిన అవసరం ఏముంది, అక్కర్లేదు. మరి ఎవరి చాయిస్ వాళ్ళది. మీకు కావాలనుకుంటే ఇలాంటప్పుడు కూడా మీరు వెల్లుల్లిపాయ తిరగమాతలో వేసి పైన వెల్లుల్లి నూనె వేసినా కూడా వాసన బాగా వస్తుంది. చాయిస్ ఉంటే చేసుకోవచ్చు అట్లా. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం సరిపడా పైన ఉప్పు కలుపుకోవచ్చు. వంకాయ పచ్చడి రెడీగా ఉందండి. ఇదిగోండి, సింపుల్గా అయిపోతుంది. వేడి వేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకుని ఈ వంకాయ టమాటా పచ్చడి వేసుకుని కలుపుకుని తింటే తెలుగు భోజనం ఎంత అద్భుతమా అనిపిస్తుంది. ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సుమన్ టీవీకి సబ్స్క్రైబ్ చేసుకోండి.